హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఈ మంత్ ట్వంటీ థర్డ్కి అయితే మా చెల్లి పెళ్ళి ఉంది. సో మేమైతే ఫస్ట్ ఇంటి దేవుడితో అయితే పెళ్లి పనులు అయితే స్టార్ట్ చేస్తున్నాం. ఇంటి దేవుడిని అయితే మామూలుగా అయితే డిసెంబర్లో చేస్తారు. కానీ ఇప్పుడు మనం ఇంట్లో ఏదైనా ఒక శుభకార్యం జరుగుతుందంటే మనం ఫస్ట్ ఇంటి దేవుడికి మొక్కాలిగా. సో మేము అందుకే ఇప్పుడైతే మళ్ళీ అయితే మేము పెళ్లి పనులు ప్రారంభించడానికి అయితే ముందు అయితే ఇంటి దేవుడిని అయితే చేస్తున్నాం అనమాట. మేమందరం అయితే ఒక్కో పని చేస్తున్నామండి. అలా అయితే తొందరగా అయిపోతుందిగా. నాకైతే ఏం పర్ఫెక్ట్ రావండి భక్షాలు, ఏదో చేస్తున్నా అలా. అక్కడైతే మా చెల్లి కాలుస్తుంది అనమాట. మా అక్క వాళ్ళైతే పూర్ణం రుద్దిస్తున్నారు.
అశ్వినాక ఏం చేస్తున్నావు?
కనిపిస్తలేదా?
నాకు అందు పోయినాయి.
అలా మామ మామ ఏం చేస్తున్నాడు?
మామ అబ్జర్వేషన్ చేస్తున్నాడు. మామ
మేము ఎగ్జామ్ రాస్తున్నాము, వెనకాల స్క్వైర్ మీద పడింది.
స్టాండింగ్ స్క్వైర్,
సిట్టింగ్ స్క్వాడ్ అక్క, అది ఫ్లయింగ్ స్క్వాడ్. సిట్టింగ్
సిట్టింగ్ square కాదు, స్టాండింగ్ స్క్వేర్
చిన్నప్పుడు అంటే టెన్త్ క్లాస్ లో ఫ్లయింగ్ స్క్వాడ్ వస్తున్నాడు అంటే ఎదుర్కొంటా
నేను కూడా అదే ఫీలింగ్.
ఎదుర్కొంటూ సిట్టింగ్ స్క్వాడ్ అంటే కూర్చొని చూస్తాడేమో అనుకుంటుంది.
ఇంకా
ఈడ మా అమ్మ వచ్చి మా అక్క వాళ్ళు ఏమో చేస్తున్నారు.
హాయ్, మా చెల్లిది అయితే ట్వంటీ థర్డ్ పెళ్ళి ఉంది కాబట్టి మేము ఇంటి దేవుని చేయడానికి అయితే వచ్చాం.
అన్న అలవాటు అయిపోయింది.
చేతులు పెట్టుకొని నిలబడిండు.
మా మామ అయితే మేము ఎలా చేస్తామో అబ్జర్వ్ అయితే చేస్తున్నాడు. వంకాయ కర్రీ అయిందా? వంకాయ కర్రీ అయితే అయింది. భక్షాల తర్వాత వా మామకి ఎంత ప్లాన్ తెలిసి అంటే చూపించాల్సి వంకాయ కర్రీ.
బిడ్డ నా చేతులు కాలాలంటే ఇప్పుడు ఇది తెరుస్తున్నాడు
అంబానీ ఇంట్లో పుట్టాడుకుండే లేకుంటే అంబానీ కొడుకునన్నా
కదా, కో చేసుకునే కోడలు సెట్ అవుతున్న లైఫ్.
వంకాయ కర్రీ అయితే అయింది. భక్షాలు అన్నం కూడా అయిపోయింది. భక్షాల తర్వాత సాంబార్ అయితే అయిపోతుందండి. తర్వాత దేవుడికి నైవేద్యం పెట్టి
మీకు మళ్ళీ
మెక్కేసేయడమే.
తినడం కదా ఎక్కడ మా ఇది అడ్డం పొడుగు.
Is my beautiful mom.
Gate case అయిపోయలే ముందర.
అంజిల్ వరపుత్ర వాయ్ కుమార దశావతార గోవింద
గోవిందా.
దశావతార గోవింద
ఒక ఇటు ఇటు.
మొక్తాల అంజనేయ పర్మటాంజనేయ గోవింద గోవింద. అంజలి వరపుత్ర వాయ్ కుమార గోవింద.
గోవిందా.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఎలస్వామి తిమ్మప్ప గోవింద గోవింద. ఒక్కపల్లి భీమరాయ గోవింద గోవింద.
కంగారు ఉంటుంది జరా.
అంజలి వరపుత్ర వాయ్ కుమార్ గోవింద గోవింద. ఆంజనేయ స్వామి గోవింద గోవింద. నసలాయ ఆంజనేయ గోవింద గోవింద.
మిగతా నువ్వు చూడు ఎట్లా వస్తుందో, ఒక చక్కగా ఇట్లా.
రమ రమణ గోవింద
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. అంజలి వరపుత్ర వాయ్ కుమార్ గోవింద గోవింద. నరసింహస్వామి గోవింద గోవింద.
వెంకటరమణ గోవింద.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
త్రిమూర్తి వాస గోవింద గోవింద గోవింద.
మన్నెంకొండ వెంకటరమణ గోవింద గోవింద. గట్టు కుర్మంతరాయ గోవింద గోవింద. అంజలి వరపుత్ర వాయ్ కుమార్ గోవింద గోవింద. నసలాయ ఆంజనేయ గోవింద. లేరు, లెక్క పెట్టుకున్నా నేను. లెక్క పెట్టుకున్నా.
నరేష్ నరేష్. నస్లేమప్ప గోవింద.
గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. అంజలి వరపుత్ర వాయ్ కుమార్ గోవింద గోవింద.
ఈడ పెట్టిన చూడు టెంకాయలు.
మంచిగా మొక్కి పెట్టి మంచిగా కొట్టు.
గోవింద.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద
గోవింద.
గట్టు కుర్మంతరాయ గంగాపురం చంద్రయ్య గోవింద
గోవింద.
నసలాయ ఆంజనేయ గోవింద
గోవింద.
పరమ
గోవింద.
ఆడ ఉంది కదా దీపం.
అగరబత్తులతోనే అంటే చేయాలని.
అగ్గిపెట్టుతున్నా అంటే ఇక్కడ.
అగరబత్తుల దగ్గరనే అంటే దీపం.
ఏం లేదు ఇక్కడ, అగ్గిపెట్టి ఇక్కడ.
అరే ఆడ ఎంతసేపు మామ గా నుంచి ఇక్కడికి అంటే
ఎప్పుడే కానీ దీపం అగరబత్తుల దగ్గర అంటే.
గుడి నిండా గుడి చుట్టూ గొప్ప గొప్ప దీపాలు.
మీకన్నా మా అమ్మ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సూపర్ అని కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా అమ్మది
గోవింద.
బజరంగ్
ఎలపురం తిమ్మప్ప గోవింద గోవింద.
మీకు అందరికీ బజరంగ్ మంచి చేసి కింద కామెంట్ చేయండి.
మోతుపల్లి భీమరాయ గోవింద Govinda.
Thank you for watching. Bye bye.
Ramsapuram Chandraiah Govinda Govinda.
Glass తీసుకురా పోరు ఒకటి, గ్లాస్ తీసుకురా పో ఒకటి. టెంకాయ పాలు పోయింది ఇంకా.
అగరబత్తులు అంటే
చెప్తావా? ఊగుతానా ఊగుతావా?
చెప్పమ్మా, అంత మంచి అయిందిగా.
అడుగురేమంట?
అలా గ్లాస్ ఉంది.
అంటే చూడు నరసింహ. గ్లాస్ బట్టలు పెట్టండి, ఒకటి పెట్టు.
ఒకటొకటి పెట్టచ్చు నిజంగా. ఫస్ట్ నాలుగే వరకు
మూడు చేరాలి కదా, నాలుగు
వీళ్ళ దగ్గర పోయి స్పైసీ.
నిలువెల్ల నాడవయ్యా అసలాయి వంజనేయుడా, చక్కని సాని వారము నాడా సారి వెళ్ళి నీవే రాగా నీవు రాగా భూమి కదలయ్యా అంజనేయ్యా.
నిఖిత ఇప్పుడు ఇట్లా వీడియో తీ. అది ఇక్కడ నేను తీసా, నువ్వు మొక్కు.
కొడక ఉడితే పేరు విడదు
ఆమె కైర మొక్కేది
జరగండి అడ్డం.
కొండకు దాసుని చేతో చక్కని సాని వారము నాడు సారి వెళ్ళి నీవే రాగా నీవు రాగా భూమి కదలయ్యా అంజనేయ్యా. అల్లలు ముల్లలు మంచి సేమంతులు అంజనేయుడా.
ఇంతసేపు అక్క నేను అట్టుకున్నా, ఆ అక్క ఫోన్ నా చేతిలో వచ్చి ఫోన్ ఇంత తీసుకుని పడేస్తున్నా.
పడేస్తా.
అల్లలు ముల్లలు మంచి సేమంతులు
అంజమ్మ మొక్కదే,
మొక్కొస్తుందే. నేను నేను నీ ఫోటో
మళ్ళా
అంజనేయుడా.
తీద్దామని
ఇక చూడు ఒకసారి.
నిఖిత, నువ్వు పడేస్తావు అనుకుంటే కింద ఉన్నప్పుడే నేను అట్లా ఎట్లా?
నిలువల్ల నామాల మంతుడవయ్యా అంజనేయుడా.
అశోక నీకు కూడానా?
పెట్టేది ఉందమ్మా. వంకాయ దాంట్లో కొంచెం వేసిన నరేష్
ఉండండి ఉండండి.
అంజలి వరపుత్ర వాయుకుమార నకులాయ వంజనే
నువ్వేం ఒక పొద్దు కాదు కదా.
అంటే నీకు నీళ్ళు ఇస్తారని.
ఫ్రెండ్స్, వీడు మా తమ్ముడు, వీడు ఫాస్టింగ్ ఏం లేదు కానీ కూస్తున్నాడు ఓవర్ యాక్షన్ మీద.
గంగాపురం చంద్రాయుడు గట్ట కుర్మంతరాయ గోవింద
గోవిందా.
ముక్తాలి పరమటాయ వంజనేయ గోవింద
గోవిందా.
నరసింహస్వామి గోవింద గోవింద.
నరసింహస్వామి అన్నప్పుడు అండ్రి గోవిందా అని తీస్తలేదు ఎవరు.
ఫస్ట్ కడుక్కో. వంకాయ.
అతను పూర్తి ఈడికి వస్తున్నాడు.
అవును. బాయ్ బాయ్ నస్లాయ్.
మా అమ్మ వీడియో నచ్చినట్లే లైక్ చేసి సూపర్ అని కామెంట్ చేయండి. అట్లనే.